రేపటి మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మహబూబాబాద్ జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాస్వామ్యయుతంగా మేము శాంతియుతంగా ధర్నా కార్యక్రమం చేసుకుంటామని విజ్ఞప్తి చేసి అనుమతి కోరితే పోలీసు వారు అనుమతిని ఇవ్వలేదు కనుక చివరి దానిక కాలయాపన చేసి ఎవరి ఒత్తిడి మేరకు మరి పర్మిషన్ ఇవ్వమని అనుమతి నిరాకరిస్తూ లెటర్ ఇవ్వడం జరిగింది. మేము కోర్టును ఆశ్రయించాం. కోర్టు కొన్ని నిబంధనల మేరకి సమావేశాన్ని నిర్వహించుకోండి అని చెప్పి అనుమతి ఇవ్వడం జరిగింది. రేపు 11 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సిందిగా కోర్టు అనుమతి ఇచ్చింది. దీన్ని కేటీఆర్ గారు ముఖ్య నేతలు వస్తున్నారు. శాంతియుతంగా ఈ ధర్నా కార్యక్రమం చేసుకుందాం. మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సంఘాల వారికి అనేక రకాలైనటువంటి ఈ లగచర్ల గ్రామం పట్ల ఆవేదన చెందుతున్న అనేక మంది ఆ వ్యక్తులు, సంస్థలు, వ్యవస్థలు, సంఘాల వారికి అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. న్యాయస్థానం మనకు అనుమతి ఇచ్చింది కాబట్టి అనుమతి మేరకి శాంతియుతంగా దీన్ని నిర్వహించుకోవాలి కనుక అవకాశం అనేది ఈ కుట్రలు అనే కుతంత్రాలు అనే ఈ కాంగ్రెస్ పార్టీకి కుట్రల కుతంత్రాల్లో భాగస్వామ్యమయ్యే వ్యక్తులకి మనం అవకాశం ఇవ్వద్దు. ఇది సందేశం యావత్ రాష్ట్రానికి తెలిసిన విషయం అయినా మైబాద్ గడ్డ నుంచి, గిరిజనుల గడ్డ నుంచి ఈ యొక్క స్పందన ఏంటి అనేది యావత్ తెలంగాణకి తెలియాలనేదే ఈ ధర్నా యొక్క ఉద్దేశం కనుక కేటీఆర్ గారి ద్వారా ఆ సందేశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మన మైబాద్ ప్రజల సందేశంగా, మైబాద్ ప్రాంత నేతల సందేశం కూడా ఇస్తారు కనుక ఇది రాష్ట్ర వ్యాప్తంగా పోవాలనేదే ఈ ధర్నా ఉద్దేశం. కాబట్టి అందరూ సహకరించాలి. మొన్న కూడా చాలామంది చాలా రకాలుగా పేలారు. శాంతియుతంగా జరిగే దానికి మేము అడ్డంకులు చేస్తామని, రాళ్ళతో కొడతామని, ఎట్లా వస్తారో చూస్తామని ఇలాంటి సంఘ విద్రోహ శక్తిలుగా మారే వ్యక్తుల మాటల్ని పోలీసు వారు మీరు కఠినంగా వ్యవహరించాలి, అలాంటి వాళ్ళని నియంత్రించాలి. కోర్టు విజ్ఞప్తి మేరకు నిర్వహించుకుంటున్న ఈ సమావేశం మీ శాంతియుతంగా జరపాలనుకుంటున్నాం. శాంతియుతంగా జరిపే ఈ ధర్నా కార్యక్రమానికి ఏ రకమైన విఘాతం కలిగించినా ఇది పోలీసు వారు, ప్రభుత్వం వారు, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి అది గుర్తెరిగి మాకు కావలసిన ఏర్పాట్లు, మాకు కావలసిన బందోబస్తు, మా ధర్నా కార్యక్రమానికి ఏ ఆటంకాలు కలగకుండా చూడాల్సిందిగా ఈ మీడియా సమావేశం ద్వారా మేము ప్రభుత్వ పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, ఇతర వాళ్ళకి, పోలీస్